अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
మరి ఇస్తామని చెప్తే ఇంకా బాబాయ్.
Good catch.
ఒకటే కోరేది, మనం ఈసారి మనం కాంగ్రెస్ పార్టీకి అఖండ మెజార్టీతో గెలిపించి మన అనిలను మన శంకరన్న చేతిలో పెట్టాలని కోరుకుంటున్నాం.
మన ఎంఆర్పిఎస్ జంగన గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.
ఈరోజు సోల్పూర్ 5వ వార్డుకు ప్రచారానికి వచ్చిన మన అన్న శంకరన్న గారికి, ప్రతాపన్న గారికి, శ్యామన్న గారికి, పురుషోత్తమన్న గారికి, శివన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారము. సోల్పూర్ గ్రామ అందరికీ, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ నమస్కారం. నేను సమస్య అన్న, మాకు 10 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు తెచ్చింది ఘనత అంటే ఒక డంపింగ్ యార్డు, డ్రైనేజ్ వాటర్. కనుక మాకు ఈ సమస్య, మెయిన్ సమస్య డ్రైనేజ్ వాటర్, డంపింగ్ యార్డ్ ఉంది కనుక ఈ సమస్య పరిష్కరించాలి. అదొకటి. మాకు ఉపాధి అవకాశాలు లేవన్నా, సోల్పూర్ గ్రామం భూములన్నీ బైపాస్లో పోయినాయి. యువత పని లేక ఉట్టిగా తిరుగుతున్నారు. సోల్పూర్కు కూడా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి. అదొకటి మెయిన్ సమస్య అన్న. అది మీరు చేసింది కాదు, టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ఘనకార్యం అదే. అందుకనే టీఆర్ఎస్ పార్టీని తొక్కితే భూలోకం పోవాలి. ఇంకోసారి అదే విధంగా ఇంకా చిన్న ఈ మధ్యలో ఏదో ఉంగరం అవి ఇవన్నీ అని వస్తున్నాయి. వాళ్ళు ఏం లేదు, ప్రజాసేవకు చేసుకోని కాదు, వాళ్ళ బల ప్రదర్శన చూసుకోవడానికే, అంతేగాని ఇలా ప్రజలకు సేవ చేసే ఉద్దేశం వాళ్ళకి లేదు. కేవలం వాళ్ళు ఏదో డంబక్ రాజకీయాలు చేస్తున్నారు. అటువంటివి ఏమి నమ్మొద్దు. మన శంకరన్న, ప్రతాపన్న, శివన్న ఇలా నాయకత్వంలో ఆ శిరీష, అనిల్ కుమార్ ని పెట్టిరు కనుక మనము ఈ సోల్పూర్ గ్రామం నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపి గెలిపించి కాంగ్రెస్ పార్టీ మన షాద్నగర్, మన సోల్పూర్లో ఎంతుందో మనం నిర్మించుకోవాలి. అదొకటి. శంకరన్న కూడా సోల్పూరం పైన అభిమానం ఉన్నది, చేస్తాడు. ఎందుకంటే ఇక్కడ అందరు పేద ప్రజలు ఉన్నారు కనుక శంకరన్నకు ఇక్కడ ఉన్న మేధావులకు అందరికీ తెలుసు. కనుక మనం కాంగ్రెస్ పార్టీకి ఘనమైన విజయం సాధించి సోల్పూరం అభివృద్ధి పదంలో నడిచితేనే మనకి ఇక్కడ ఉన్న లీడర్లు కానీ ఇక్కడ ఉన్న నాయకత్వానికి విలువ ఉంటుంది. కనుక ఎవరు ఎవరు ఎటువంటి చెప్పిన మాటలు నమ్మొద్దు. సార్, మనం 10 సంవత్సరాలు చూసినాం సోల్పూర్లో ఎంత అభివృద్ధి అయిందో. అధికారంలో ఉన్నోళ్ళు ఏం చేయలేదు, ఇప్పుడు ఏం చేస్తారు? అది అన్ని ఉట్టి ఏదో వాళ్ళు డబ్బకు రాజకీయాలు చేస్తారు. అవన్నీ ఏం నమ్మొద్దు. శిరీష, అనిల్ గారిని భారీ మెజార్టీలో గెలిపించాలని మనవి చేస్తున్నా.
ఈరోజు ఐదవ వార్డు అభ్యర్థి శిరీష అనిల్ యువతకి ఇయ్యాలనే ఎమ్మెల్యే గారి ముఖ్య ఉద్దేశం. యాదయ యాదయ జర్ర ముఖ్య వార్డు అంటే యువతకి ఇయ్యాలే అనే ఉద్దేశంతోనే షాద్నగర్లో దగ్గర దగ్గర 10-15 టికెట్లు యువతకి ఇవ్వడం జరిగింది. మీరు గమనించాలి. అంటే ఎమ్మెల్యే గారు స్పెషల్గా మీ ఊరికి ఎందుకు వచ్చి రావడం జరిగిందంటే, ఏడేసి దాన్నే ఉన్నది 10 ఏళ్ల సంధి. మనం ఇవాళ సోలిపూర్ను కూడా షాద్నగర్లో భాగంగా షాద్నగర్ ఏదైతే డెవలప్మెంట్ అవుతా ఉందో దీన్ని కూడా చేయాలనే ఉద్దేశంతో మీ ఊరికి రావడం జరిగింది, చెప్పడం చేస్తూ ఉన్నారు. మీరు ఇవాళ షాద్నగర్లో చూస్తూ ఉన్నారు కదా, ఏ విధంగా రోడ్లు పడుతూ ఉన్నాయి, ఏ విధంగా డ్రైనేజీలు తయారవుతూ ఉన్నాయి, ఏ విధంగా ఇందిరమ్మ ఇండ్లు అవుతా ఉన్నాయి. ఈ విధంగా ఈ మొన్న మొన్ననే రేషన్ కార్డులు ఇచ్చినాము, సన్న బియ్యం ఇచ్చినాము. ఇంకా ఇవ్వాల్సినవి 2 పథకాలు ఉన్నాయి. ఒకటి పెన్షన్ ఒకటి ఉంది, ఇంకొక పథకం ఉంది. 2 పథకాలు కూడా మీకు ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా ఇస్తాం, దాంట్లో ఆలోచన లేదు. ఈ 10 ఏళ్ళ అయిపోయిందా? ఎన్నైనా ఇందిరమ్మ 10. ఈడ ఇందిరమ్మ ఇండ్లు ఆల్రెడీ 10 ఇండ్లు అయినాయి. ఇంకా మహిళా భవనం కూడా కట్టడానికి రెడీ ఉన్నాము. నేను అనేది ఒకటే గమనించాలి తల్లి, ఈ 10 ఏళ్ల కాలము మీకు నష్టం జరిగింది, కష్టం వచ్చింది, మాకు అందరికి తెలుసు. ఇయ్యల్లో వచ్చి మళ్ళా 10 ఏళ్ళు అయిపోయినాయి, ఇప్పుడు చేస్తారంట. గవర్నమెంట్ లేదు, వాళ్ళకి పైసలు ఎవడు ఇస్తాడు, అభివృద్ధి ఎవడు చేస్తాడు? ఒక్క నిమిషం ఆలోచన చేయండి మీరు అందరు కూడా. ఈ అవకాశం మళ్ళా చేసుకోకపోతే నష్టం జరిగితే ఏమవుతుందంటే మళ్ళీ మీ దానికి ఫండ్స్ రావాలంటే కష్టమవుతుంది. నేను చెప్పేది వినండి, షాద్నగర్ ఏ విధంగా అయితే అవుతుందో, ఆగమా తల్లి, ఓ షాద్నగర్ ఏ విధంగా అయితే అవుతుందో సోలిపురం కూడా అదే విధంగా చేస్తారు. చేస్తారు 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 చేస్తారు. యాదే కాదే ఏం నీదేం సమస్య? నిజంగా కూడా అందరు ఎట్లా ఉన్నారంటే సోలిపూర్లో యుద్ధ సైనికులు లాక్కున్నారు. ఇవాళ ఏదైనా సరే వచ్చే ప్రతి పైసా ఆడికెట్లా వస్తుందో ఈడ కూడా అట్లే పెట్టాలనే ఉద్దేశంతో నా శ్రీశైలం కానీ పంతులు కానీ మనోడు అందరూ కూడా నిజంగా ఖచ్చితంగా చేస్తాం. ఎమ్మెల్యే గారు నిజంగా మీకు అవసరం ఉన్నది ఏదైనా ఉంటే ఇప్పుడే చెప్పుకోమంటున్నాడు. అంటే వాస్తవంగా ఎవరైతే క్యాండిడేట్ అభ్యర్థి ఎవరైనా ఉన్నారో మీకేమైనా ఇమీడియట్ పనులు అవసరం ఉంటే ఇమీడియట్గా చెప్పుకోండి మీరు, అవి 100% ఇచ్చేస్తాం, దాంట్లో ఆలోచన లేదు, దాంట్లో ఆలోచన లేదు, చేస్తాము. అదే మీరు గమనించాలి మీరు అందరూ కూడా. మళ్ళా ఇప్పుడు ఓటేసి మురుగ కొట్టుకునే ప్రయత్నం చేయకండి, అందరూ సహకరించండి, ఎమ్మెల్యేకి సహకరించండి, అనిల్ను గెలిపియండి. ఖచ్చితంగా మీ ఎమ్మడి ఉంటాము. ఇదే కాదు, గెలిచినాక మళ్ళీ ఒక్కసారి మీ ఊళ్ళో మీటింగ్ పెడతాము. ఆ ఏమేమి అభివృద్ధి పనులు ఉన్నాయో అవన్నీ కూడా చేయడానికి హామీలు ఇచ్చిపోవడం జరుగుతుంది. రైట్, ఎమ్మెల్యే గారు మాట్లాడారు.
కాంగ్రెస్ పార్టీ చేతులు పడతలేరు మీరు. కాంగ్రెస్ పార్టీ చాలా సంతోషం. మనందరూ తెలుసు, షాద్నగర్ మున్సిపాలిటీ అయ్యేటప్పుడు సోలుపూర్ గ్రామాన్ని మున్సిపాలిటీలో కలపడం జరిగింది. మరి మున్సిపాలిటీ ఏ విధంగా అభివృద్ధి అవుతా ఉందో సోల్పూర్ కూడా ఆ విధంగానే అభివృద్ధి చెందాలని చెప్పి పెద్దలందరూ ప్రతాపన్న చెప్పిండు, జంగన్న చెప్పిండు, రాజే చెప్పిండు, శ్రీశైలమని చెప్పిండు. 2 సంవత్సరాల కిందట మీరందరూ కాంగ్రెస్ పార్టీని గెలిపించారు, నన్ను కూడా ఎమ్మెల్యే చేసిర్రు. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఒక్కొక్కప్పుడు రాజకీయ పార్టీలలో ఎన్నో ఒడిదొడుగులు, ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇవాళ రాజేష్ అనే అబ్బాయి కూడా గత 10 సంవత్సరాల నుంచి గ్రామానికి ఏదైనా చేసుకోవాలి, నేను నాయకుని కావాలి అని చెప్పి ఎంతో తాటాలాడుతూ మా ఎంబడి ప్రతాపన్న ఎంబడి నా ఎంబడి పనిచేయడం జరుగుతూ ఉంది. ఇవాళ శ్రీశైలం అన్న కూడా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఈరోజు మేమందరం కూడా ఈ యొక్క ప్రజాపాలన రావాలి, కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలని చెప్పి మా తోడుగా శ్రీశైలం అన్న కూడా రావడం జరిగింది. మనమందరం కలిసి సమస్యలు అనేది ప్రతి గ్రామంలో ఉంటాయి. ఒకసారి ఎన్నికలు వచ్చినప్పుడు ఏ పార్టీ మాట మీద నిలబడుతుంది, ఏ వ్యక్తి మాట మీద నిలబడుతుందో కొద్దిగా మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. 2 సంవత్సరాలు అయింది, షాద్నగర్ మున్సిపాలిటీ అభివృద్ధి చెందుతా ఉంది. మీ అందరు తెలుసు, మొన్నటికి మొన్న రాజేష్కు నేను తెల్ల పేపర్ ఇచ్చిన, రాజేష్ సోలిపూర్లో ఏమేం కావాలో రాసించుకో అని చెప్పినాం. అనిల్ రాజేష్ కలిసి కొన్ని ఇండ్లు రాసిచ్చారు. వాళ్ళు ఇల్లు రాసిస్తే ఇండ్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు రోడ్లు రాసిచ్చారు, అంగన్వాడీ భవనం రాసిచ్చారు, సీసీ రోడ్లు రాసిచ్చారు, డ్రైనేజ్ రాసిచ్చారు. అవి శాంక్షన్ చేయడం జరిగింది. త్వరలోనే అవన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా మీ అందరి ఆశీస్సులతోని ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యేగా నేను ఉన్నాను. కాబట్టి మీరందరూ ఒకసారి అర్థం చేసుకోండి. 3 సంవత్సరాలు ప్రభుత్వం ఉంటుంది. యువకుడు ఆ పిల్లగాడు ఎస్సీ వచ్చింది, ఇలా బీసీ వచ్చినా జనరల్ వచ్చినా రాజేష్నే నిలబెట్టే వాళ్ళం. రాజేషే అనిల్ను శ్రీశైలం అన్న అనిల్ బాగానే ఉంటాడు మా గ్రామం నుంచి అని చెప్పడం జరిగింది. సరే, పోటీలు ఉంటాయి. ఇలా శ్రీశైలం అన్న ఎంబడి ఎవరు ఉంటారు, రాజేష్ ఎంబడి ఎవరు ఉంటారు, ఎమ్మెల్యే ఎంబడి ఎవరు ఉంటారు. అందరం కలిసి అనిల్కి, శిరీష అనిల్ని ఎస్సీ మహిళ వచ్చింది కాబట్టి మనం ఒక అవకాశం ఇచ్చినాం. మీరందరూ అర్థం చేసుకోవాలి.
దున్నపోతుకు గడ్డేసి ఆవుకు పాలు విండపోతే పాలు ఇయ్యదే. మీకు అందరు తెలుసు. ఒక ఆయన ఏదో ఇంకో గుర్తుకు నిలబడి ఇంకో ఆయన 10 ఏళ్ళు అవకాశం ఇచ్చినాం, ఇంకో ఆయన కూడా ఇంకో గుర్తు ఆయన కూడా 10 ఏళ్ళు ఇచ్చినాం. 10 ఏళ్ళు ఏం చేసిండో మనకు అందరు తెలుసు. పెద్దమ్మ అక్క మీ అందరికీ మనవి చేస్తున్నా, యాదన్నట్లుండలు కూడా మనవి చేస్తున్నా నేను. మీరు ఒక ఆలోచన చేయండి, ఇప్పుడు మంచిగా ఆలోచన చేయండి. ఒక యువకులు ఇద్దరు కలిసి మంచిగా పనిచేస్తారు. మీరు అందరు కలిసి అధికార పార్టీ ఉంది, ఏమన్నా అయితే పనే కావాలంటే ఇవాళ ఒక ఆయన ఉంగరం గుర్తు ఆయనో ఏ గుర్తు ఆయనో ఇల్లు తెచ్చిస్తాడు ఆయన, రోడ్డు తెచ్చిస్తాడు ఆయన, మోటార్ తెచ్చిస్తాడు ఆయన, లైట్ తెచ్చిస్తాడు ఆయన. ఆయన తర్వాత ఇంకో ఆయన ఇండ్లు ఇస్తాడు ఆయన. నేను అడుగుతున్నప్పుడు మీకు 20 ఇండ్లు ఇస్తాను నేను, మీకు 20 ఇండ్లు. ఈ అక్క అడిగింది నన్ను వస్తున్నప్పుడే, ఇంకొక అక్క అడిగింది, అక్క మీరు కూడా తెలివి ఉంది మీ దగ్గర, అన్ని తెలుసు మీకు కూడా, ఏదో తెలియనట్టు ఉంటారు కానీ అన్ని తెలుసు మీకు, ఎవరితో పని అవుతుంది అనేది మీకు అందరికి తెలుసు. మీరు మమ్మల్ని ఎమ్మెల్యే చేసారు, ప్రభుత్వం వచ్చింది, మీకు అడిగిన ఇండ్లు ఇచ్చే బాధ్యత నాది. 20 ఇండ్లు రాసుకోండి. అనిల్, శిరీష ఇప్పుడే చెప్తున్నా, రాజేష్, మీరు ఖచ్చితంగా ఈ సోల్పూర్ గ్రామం కొందరికి అవసరం ఉంది, ఇండ్లు రాసుకురండి తప్పకుండా. ఆ ఇండ్లు ఇచ్చే బాధ్యత నాది. మీరు అందరూ కూడా ఇంకా ఇంకా ఏమైనా సరే మీరు శిరీష గెలిస్తేనే మీకు పనులు అవుతాయి, శిరీష గెలవకపోతే పనులు కావు. సరే 3 ఏళ్ల తర్వాత ఏమన్నా కానీ 3 ఏళ్ల దాకా అయితే శిరీష గెలవవలసిందే, రాజేష్ ముఖం మీరు చూడవలసిందే, చేతు గుర్తుకు ఓటేయాల్సిందే, మీరు శిరీషను గెలిపించాల్సిందిగా మీ అందరితో మనం చేస్తూ, ఇప్పటికే ఒక దాదాపు 2 కోట్ల పనులు ఇక్కడికి ఇచ్చినాం, అంగన్వాడి ఇచ్చినాం, డ్రైనేజ్ ఇచ్చినాం, జీడివంక తండలు కూడా ఇచ్చినాం, సీసీ రోడ్లు, అంగన్వాడి బిల్డింగ్లు కూడా ఇచ్చినాం. ఇవన్నీ పూర్తి చేస్తాం, మీ అందరికి తెలుసు. కాబట్టి దయచేసి ఒకటే ఆలోచన చేయండి. ఇలా అధికార పార్టీ కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్ చేస్తేనే మనకి ఇల్లు వస్తుంది, రోడ్ వస్తుంది, డ్రైనేజ్ వస్తుంది, అంగన్వాడి బిల్డింగ్లు వస్తాయి కాబట్టి, ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. కాబట్టి దయచేసి మీరు అందరు చేతు గుర్తుకు ఓటేసి శిరీష అనిల్ గెలిపించాలని చెప్పి మీ అందరితో మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు. చేతు గుర్తుకు, చేతు గుర్తుకు, చేతు గుర్తుకు ధన్యవాదాలు.
నియోజకవర్గం మున్సిపాలిటీ పరిధిలోని 5వ వార్డు అభ్యర్థిగా సింగపాగ శిరీష అనిల్ గారు నిలబడడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మా ఊరి అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలుపొందాలని మేమంతా కోరుకుంటున్నాము. ముఖ్యంగా మా ఊర్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏమున్నాయంటే ముఖ్యంగా చెత్త గుంత ఒకటి, మున్సిపాలిటీ నుంచి నీరు వీటి సమస్య ఎక్కువ ఉన్నది. మన ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకెళ్ళాం మేము. ఎమ్మెల్యే గారు కూడా మాకు సానుకూలంగా స్పందించి ఈ యొక్క చెత్తగుంతను కానీ నీటి సర్వను కానీ తీసేస్తానని చెప్పినాడు. అదేవిధంగా సోల్పూర్ గ్రామానికి 20 ఇండ్లు కూడా ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేస్తానని చెప్పినాడు. అత్యధిక మెజార్టీతోటి సింగపాగ శిరీషను గెలిపించుకొని తీసుకొని వస్తే సోల్పూర్ గ్రామానికి ఎన్నో విధాలుగా ఆదుకుంటానని ఎమ్మెల్యే గారు మాకు అభయం ఇవ్వడం జరిగింది.
అరే నీవు కూడా మాట్లాడన్నా, నీకు అవకాశం వస్తుంది, మాట్లాడుతురా. నువ్వు మాట్లాడు.
కాబట్టి మా సోల్పూర్ సభ్యులందరి తరఫున కూడా మేమంతా తెలియజేస్తున్నాము, సింగపాగ శిరీషను అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని శంకరన్న గారికి గిఫ్ట్గా ఇవ్వడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
10 సంవత్సరాల తర్వాత సోల్పూర్ గ్రామానికి ఒక అవకాశం దొరికింది. అది కూడా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేసినందుకే షాద్నగర్లో రెండు, ఒకటి 26వ వార్డు, ఒకటి 5వ వార్డులో ఎస్సీ, అది కూడా మాదిగలకు అవకాశం దొరికింది. ఈ ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి చెందుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బడుగు బలహీన వర్గాలకే ఉంటుంది కనుక శిరీష అనిల్ కుమార్ను భారీ మెజార్టీ గెలిపించి కాంగ్రెస్ ప్రభుత్వానికి గిఫ్ట్గా ఇస్తామని తెలియజేస్తున్నాను.
ఎలక్షన్ ప్రచార భాగంగా ఎమ్మెల్యే గారు శంకరన్న గారు గ్రామానికి రావడం జరిగింది. మేము మా సమస్యలు శంకరన్నకు గతంలో కూడా చెప్పినాము. మా సమస్య పట్ల శంకరన్న కూడా సానుకూలంగా స్పందించి ఒక్కొక్క సమస్యను కూడా తీర్చిదిద్దడం జరుగుతుంది. గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్కి మేము పనిచేయడం జరిగింది. మా గ్రామంలో ప్రజలు గెలిపించడం జరిగింది. అన్ని విధంగా విఫలమైంది మా గ్రామంలో టీఆర్ఎస్ ప్రభుత్వం. ఏ పనులు కూడా జరగకుండా మొత్తం అడ్డుకున్నారు. అదే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఇచ్చినట్టు హామీలలో ఒక్కొక్క పథకాలు కూడా అన్నీ మాకు అందాయి. దాని ప్రకారంగా ఈ 5వ వార్డు శిరీష అనిల్ గారిని ఈ గ్రామం తరపున భారీ మెజారిటీతో గెలిపించి శంకరన్నకి ఈ వార్డు తరపున ఒక గిఫ్ట్గా ఇవ్వడం అందరం కలిసికట్టుగా పనిచేస్తామని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
భాగంగా ఐదో వార్డు మన ఊరికి ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, కొంత పెద్దలు రావడం జరిగింది. చిన్న వయసులో శిరీష అనిల్కు అవకాశం వచ్చినందుకు ఊరి ప్రజలకు కానీ నాయకులకు కానీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, మా ఊరి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు మేము దగ్గర పరిష్కరిస్తామని వాళ్ళకు మా ఊళ్ళకు మేము మాటిస్తూ, ఇంకొకటి 10 సంవత్సరాల నుంచి మా ఊరు గతము చెత్తగుంత కానీ అవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ 10 సంవత్సరాల డెవలపింగ్ అనేది ఏం కాలేదు. ఈ 5 సంవత్సరాల ఈసారి మా ఊర్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేసి మా ఊరికి మంచి చేస్తామని, డ్రైనేజ్ కానీ కొంతమంది లేడీస్ అడుగుతారు, కొన్ని రోడ్లు డ్రైనేజ్ ప్రాబ్లం అవన్నీ ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేసుకుంటూ మేము మా అనిల్ భారీ మెజార్టీతో గెలిపిస్తామని కోరుకుంటున్నాం.
నమస్కారం.
మనం కాంగ్రెస్ పార్టీ నుంచి చేయి గుర్తు నుంచి నేను పోటీ చేయడం జరుగుతుంది. ఈసారి భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. మన గ్రామానికి పనులు ఎమ్మెల్యే గారు చేపిస్తా అని మాకు చెప్పారు, హామీ ఇచ్చిండు. చెత్తగుంతను కానీ మోరీలను కానీ చేపిస్తామని భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.